లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈరోజు మనం చేసుకుంటున్నది వరలక్ష్మీ వ్రతం. ఎవరిని అడిగినా డబ్బు కోసం అండి చేస్తున్నాం అంటారు. మరి డబ్బు కోసమే చేస్తున్నట్లయితే ధనలక్ష్మీ వ్రతం కావాలిగా, వరలక్ష్మీ వ్రతం ఎందుకైంది? ముందుగా ఆలోచించాలి. కొందరికి సంతానం లేదు, ధనలక్ష్మీ వ్రతంగా వారికి ధనం ఇస్తే ఆనందపడతారా? ఇంట్లో కొందరికి అనారోగ్యంగా ఉంది, వాళ్ళకి ధనలక్ష్మీ వ్రతం అని చెప్పి వారికి ధనాన్ని ఇస్తే సంతోషిస్తారా? అలాగే ఏవేవో ఏవేవో లోటుపాట్లు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. ఆ లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వరరూపంగా ఇచ్చే లక్ష్మీయుడి కాబట్టి వరలక్ష్మి అని అర్థం. ధనం వల్ల ఏ విధమైనటువంటి లోటుపాట్లు తీరవు, పైగా పెరుగుతాయి కూడా. అలా అని ధనం ఉండకూడదని కాదు దాని అర్థం, ఎంత అవసరమో అంతే ఉండాలి. కాబట్టి వరలక్ష్మీ వ్రతం అనేది ఎవరికి ఏది లోటో, ఎవరికి ఏది లోపం అవుతుందో అన్నిటినీ ఇచ్చేటటువంటి తల్లి వరలక్ష్మీదేవి. అందుకని ఆవిడ గురించి మనం ఇక్కడ వ్రతం చేసుకుంటున్నాం. ఒక్కసారి ఎదురుగా ఉన్నటువంటి ఈ పద్మాకారపు ముగ్గును ఒక్కసారి చూడండి, చాలా శ్రద్ధగా చూడండి. కోటి తులసితో అమ్మవారిని పూజించినట్లయితే పరమానందపడిపోతుంది లక్ష్మీదేవి. ఎందుకని? ఆ శ్రీ మహావిష్ణువు ఉన్నాడే, వనమాలాధరః, తులసిమాలని నిరంతరం ధరిస్తూ ఉంటాడు ఆయన. ఆ ఎనిమిది చూడండి, ప్రత్యేకమైన ఎనిమిది గడులలో తులసి అలా కనిపిస్తోంది. ఎంత చాలా జాగ్రత్తగా భక్తి టీవీ వారు మనకి అర్థమయ్యేలా ఏర్పాటు చేశారో చూడండి. ఆ లోపల ఎనిమిది గడులుగా ఉంది అష్టదళ ఆకారపు ముగ్గు. ఆ రంగవల్లిలో స్పష్టమైనటువంటి ఆ పుష్ప ప్రత్యేకమైనటువంటి పూలకు సంబంధించిన రేకులన్నింటినీ ఏర్పాటు చేశారు. అంతేకాదు, అష్టవిధాలైనటువంటి నైవేద్యాలను ఏర్పాటు చేశారు.
దానితో పాటుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అష్టలక్ష్ముల్ని ఇలా ఉండాలమ్మా అని తెలియచేస్తూ దేశ విదేశాల్లో ఆ టీవీ సెట్ దగ్గర కూర్చుని చూసేటటువంటి భక్తి టీవీ ప్రేక్షకులందరికీ దర్శనం అయ్యేలా చేస్తున్నారు. దీనితో పాటుగా అష్టవిధ నైవేద్యాలే కాకుండా ఎనిమిది తీరుల పుష్పాలను ఏర్పాటు చేసి పూజని చేయించబోతున్నారు. ఇంతటి ఎనిమిది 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 ఎంత గొప్పగా ఉందో పరిశీలించండి. ఒక్కసారి ఈ అష్టదళ ఆకారపు ఆ రంగవల్లిక మధ్యలో ఇటుపక్క అటుపక్క బంగారపు రంగులో అలాగే వెండి ఉండే తెల్లనైన రంగులో కనిపిస్తున్నాయి. పరిశీలించి చూడండి. సువర్ణ రజత స్రజాం, అమ్మవారు బంగారపు అలా మాలికలని అలాగే వెండితో ఏర్పాటు చేయబడ్డటువంటి మాలికల్ని వేసుకుంటుంది. కాబట్టి తల్లి నీకు ఇష్టమైన వాటిని కూడా తెచ్చామమ్మా. అవి బంగారపు పువ్వులు, దానిలో మధ్యలో వెండి పువ్వులు, ఒకవైపు బంగారం ఒకవైపు వెండి పెట్టల సంప్రదాయాన్ని నేర్పాలనే ఆలోచన భక్తి టీవీ వారికి ఉంది. కాబట్టే అటు బంగారము వెండి పువ్వులు, ఇటు బంగారము వెండి పువ్వులు ఎంత స్పష్టంగా స్వచ్ఛంగా చేయాలనో ఆలోచించారు. వరలక్ష్మీదేవి అక్కడెక్కడో వైకుంఠంలో మాత్రమే ఉంది అని అనుకోక్కర్లా. వరలక్ష్మి అనేది ఆమె ప్రతి స్త్రీలోనూ అలా ఉంటుంది. కాబట్టే అష్ట సంఖ్యలో యనమండుగని ఇక్కడ ఏర్పాటు చేసి మీరందరూ వరలక్ష్మి వ్రతాన్ని చేయండి, మేము ఈ విధంగానే చేసుకుంటాము అని అర్థమయ్యేలా చేస్తోంది. ఒక్కసారి అమ్మవారు ఏ రూపంలో ఉన్నారో దర్శించండి చాలా జాగ్రత్తగా. అమ్మవారు తన కుడి చేతితో ఆ భయాన్ని ఇస్తున్నారు. ఈ మునివేళ్లు పైకి చూపిస్తూ ఉంటే భయం లేదు, నేను నీకు సంపూర్ణమైన ధైర్యాన్ని ఇస్తాననేది అభయముద్ర అంటారు. ఈ అభయముద్రకి వెనుక ఉన్నటువంటి చేతిని చూడండి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే, స్వచ్ఛమైన పద్మం నాకు ఇష్టమే, నేను పుట్టింది అదే అని తెలియజేస్తూ పద్మం ఉంటుంది ఆ కుడి చేతి వైపున్న వెనుక చేతిలో. ఎప్పుడూ దైవాన్ని చూసేటప్పుడు శిరస్సు వెనుకగా దృష్టిని ప్రసరింప చేయాలి. అమ్మవారికి ఎడమ వైపు ఉన్నటువంటి రెండు చేతుల్ని ఒకసారి పరిశీలించి చూస్తే ఎడమ వైపున ఉన్నటువంటి వెనుక చేతిలో పద్మం ఉంటుంది.
పద్మము అంటే అన్నీ ఇయ్యగలిగిందని అర్థం. మహాపద్మశ్చ పద్మశ్చ శంఖో మకర కచ్చపౌ ముకుంద కుంద నీలాశ్చ కర్వశ్చ నిధయో నవ. మనం ఏ నిధులు తొమ్మిది అని అనుకుంటున్నామో అందులో పద్మ అనే పేరు కలిగిన నిధి ఉంది. నువ్వు నన్ను పూజించవే, నేను నీకు ఇయడానికి సిద్ధంగా ఉన్నానని అమ్మవారు తన ఎడమ వైపునటువంటి ఆ వెనుక చేతితో మనకి సూచన చేస్తుంది.